Welcome to Raj News. ఇక డీటెయిల్ చూస్తే జాతీయ, ప్రాంతీయ అధికార పార్టీలు, రిజిస్టర్డ్ పార్టీలకు గుర్తుల విషయంలో ఎలాంటి కన్ఫ్యూజన్ లేదు. అయితే గుర్తించబడని పార్టీలు, స్వతంత్ర అభ్యర్థులు మాత్రం ఎన్నికల కమిషన్ సూచించిన ఫ్రీ సింబల్స్ నుంచి ఒక గుర్తును ఎంచుకోవాల్సి ఉంది. కొన్ని ఎన్నికల నుంచి బీఆర్ఎస్ పార్టీ గుర్తైన కారును, పోలీస్ రోడ్ రోలర్, చపాతీ కర్ర, ఇతర కొన్ని గుర్తులు ఫ్రీ సింబల్స్లో ఉంటున్నాయి. కారులాగే కనిపించే సింబల్స్ ను ఇతరులకు కేటాయించవద్దని, వాటిని ఫ్రీ సింబల్స్ లో జాబితా నుంచి తొలగించాలని బీఆర్ఎస్ అభ్యర్థించిన ఎన్నికల సంఘం మాత్రం పట్టించుకోవడం లేదు. బీఆర్ఎస్ కారును పోలిన గుర్తులు ఉన్న వారు ఎన్నికల్లో భారీగా లబ్ధి పొందుతున్నారు. ఆయా గుర్తులు ఉన్న అభ్యర్థులు గెలవకపోయినా బీఆర్ఎస్ అభ్యర్థికి పడాల్సిన ఓట్లను కొల్లగొడుతున్నారు. తాజాగా అసెంబ్లీ ఎన్నికల కోసం రిటర్నింగ్ అధికారులకు కొన్ని ఫ్రీ సింబల్స్ ను పంపించారు. వాటిలో చపాతీ రోలర్, డోలీ, కుట్టు మిషన్, సబ్బు డబ్బా, టీవీ, కెమెరా, పడవ, రోడ్ రోలర్ వంటివి ఉన్నాయి. ఆయా గుర్తులను జాబితా నుంచి తొలగించాలని బీఆర్ఎస్ గతంలోనే కోరింది. అయినా సరే వాటిని అలాగే ఉంచడం ఇప్పుడు బీఆర్ఎస్ ను ఆందోళనకు గురిచేస్తోంది. ఇండిపెండెంట్ అన్రిజిస్టర్డ్ పార్టీల కోసం 193 ఫ్రీ సింబల్స్ల జాబితాను కేంద్ర ఎన్నికల సంఘం రూపొందించింది. దీంట్లో బీఆర్ఎస్ వ్యతిరేకిస్తున్న సింబల్స్ కూడా ఉన్నాయి. గతంలో కారును పోలిన రోడ్ రోలర్ గుర్తును యుగ తులసి పార్టీకి కేటాయించింది. 2018 అసెంబ్లీ ఎన్నికల్లో చాలా మంది అది కారు గుర్తు అనుకొని ఓటు వేశారు. ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా యుగ తులసి పోటీ చేయాలని నిర్ణయించింది. ఈ మేరకు సోమవారం డ్రా ద్వారా రోడ్ రోలర్ గుర్తును యుగ తులసికి తిరిగి కేటాయించారు. ఆ గుర్తును కేటాయించవద్దని బీఆర్ఎస్ కోరుతోంది. ఎన్నికలకు ఇంకా సమయం ఉండటంతో కోర్టుకు వెళ్లినా సరే ఆ గుర్తును తొలగించే ప్రయత్నం చేయాలని బీఆర్ఎస్ అధిష్టానం భావిస్తోంది. రైట్, ఇక ఇదే విషయంపై మరింత సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి మహేందర్ ఫోన్ లైన్ లో ఉన్నారు. మహేందర్.
యా గుడ్ మార్నింగ్ స్వాతి. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీకి ఎలక్షన్ కమిషన్ ఇప్పటికే వస్తున్న నేపథ్యం, ఎలక్షన్ పూర్తిగా దగ్గర అవుతున్న నేపథ్యం, మరోవైపు ఇన్నాళ్ళు ఎన్నో పోటీ చేయడానికి దాదాపు టికెట్ దక్కించుకోవడం నుంచి, ప్రచారం నుంచి మొత్తంగా ఎన్నికల వరకు వెళ్ళి దాదాపు ఓట్లు పడే వరకు కూడా ఒక టాస్క్ ఉన్న నేపథ్యంలో ప్రతి ఎమ్మెల్యే అభ్యర్థి కూడా, కాకపోతే ఆ పార్టీకి సంబంధించినటువంటి గుర్తులు ఏవైతే ఉన్నాయో అదే పెద్ద తలనొప్పిగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వాళ్ళు ఇంత కష్టపడి ప్రయత్నం చేసినా, పోటీలో ఉండడానికి ఇంత చేసినా, చివరాఖరికి ఓటు పరంగా ఓటు వేయడానికి అభ్యర్థిని ఎంత మేర ఆకర్షింపజేసినా కూడా ఆ అభ్యర్థి అనేది అయితే ఓటు వేసే విషయంలో దాదాపు కన్ఫ్యూజ్ అయిపోయి ఇతర పార్టీలకు ఓటు వేయడం, ఇతర గుర్తుల పైన ఓటు వేయడంతో వీరు చేసిన ప్రయత్నం అంతా కూడా వృధా అవుతుంది. దాదాపు కొన్ని చోట్ల ఓటమి పాలైనటువంటి పరిస్థితి చాలా సందర్భాలు వచ్చిన నేపథ్యం కనిపించింది. అయితే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుకు సంబంధించినటువంటి గాడిద గుర్తును పోటీకి అయితే ఉన్నటువంటి పోలినటువంటి గుర్తును తొలగించాలని ఇప్పటికే ఎన్నికల కమిషన్ కు దాదాపు ఎన్నోసార్లు చెప్పిన నేపథ్యం, దాదాపు అలాంటిది రోడ్ రోలర్ గుర్తు కావచ్చు, చపాతీ కర్ర కావచ్చు, ఈ గుర్తులు దాదాపు కారు పోలిన గుర్తులే ఉన్న నేపథ్యంలో ఆ ఎక్కువ వృద్ధులు కానీ ఇక ఎవరైనా సరే కారు గుర్తు అనుకుని రోలర్ పైన చపాతీ కర్ర పైన ఓటు వేయడంతో ఆ ఓట్లన్నీ కూడా దాదాపు ఇటు బీఆర్ఎస్ పార్టీకి కాకుండా ఇతరులు వాళ్ళు గెలుస్తారా అన్నట్టు కూడా కాకుండా దాదాపు ఈ ఓట్లన్నీ కూడా వృధా ప్రయాస అవుతున్న నేపథ్యంలో దాదాపు బీఆర్ఎస్ పార్టీ మాత్రం ఇటు చివరి అయితే మొదటి నుంచి చివరి వరకు ఏ ప్రయోగం కానీ ఏ ప్రయత్నాన్ని కానీ వీడకుండా ఇటు చివరాఖరికి ఓటు వేసే క్రమంలో పార్టీ గుర్తు కూడా మిస్యూజ్ అవ్వకుండా ప్రతి ఓటు కూడా బీఆర్ఎస్ కి పడేలాగా ప్రయత్నాలు చేస్తుంది. దానికి తగ్గట్టుగా బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే ఎన్నికల కమిషన్ కు పలు దఫాలుగా బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు కోరినటువంటి గుర్తును తొలగించాలంటూ చెప్పిన నేపథ్యం, మరి ఎన్నికల కమిషన్ కూడా దానిపై స్పందన చేయకపోవడంతో మరి ఇంకా ఎక్కువ ప్రయత్నాలు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈసారి మాత్రం గట్టిగా మూడోసారి ముఖ్యమంత్రి పీఠం మీద చేయాలన్నట్టుగా ఉద్దేశంతో ఉన్న బీఆర్ఎస్ బాస్ అన్ని వ్యవహారాల్లో దాదాపు ఎలక్షన్ సంబంధించినటువంటి అన్ని విషయాల్లో చాలా జాగ్రత్తలు పడుతున్నారు. అనేక అనేకమైనటువంటి వివరాలన్నీ కూడా తీసుకొస్తున్నారు. ఎక్కడ అభ్యర్థి విషయంలో నుంచి అభ్యర్థి ఎలా ప్రజల్లోకి వెళ్ళాలి, సంక్షేమ పథకాలు ఎలా తీసుకెళ్ళాలి, పోటీలో మొత్తంగా గెలిచి రావాలి తను ప్రకటించిన అభ్యర్థి అనేటట్టుగా అన్ని ఏర్పాట్లు చేసుకున్న నేపథ్యంలో మరి చివరికి గుర్తు దగ్గరకు వచ్చేసరికి మాత్రం పెద్ద తలనొప్పిగా అన్నట్టు పరిస్థితి కనిపిస్తుంది. ఇటు రోలర్ కానీ ఇటు చపాతీ కర్ర కానీ ఈ రెండు గుర్తులతో దాదాపు అవస్థలు పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి ఈసారి అలాంటి గుర్తులు కార్లు పోలిన గుర్తులు మాత్రం మరి జాబితాలో ఉండే ఆస్కారం ఉంటుందా, మరి ప్రయత్నాలు అది బీఆర్ఎస్ చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయా అనే దానికైతే ఎదురు చూడాల్సిన అవసరం ఉంది. మరి ఇదైతే ప్రజాస్వామ్యం కాబట్టి ఎవరైనా ఎక్కడైనా పోటీ చేయొచ్చు, ఎలాంటి గుర్తులైనా పొందొచ్చు. మరి వీటిపైన ఆంక్షలు ఏంటి అనేటట్టుగా కూడా కొన్ని వర్గాల నుంచి వార్తలు అయితే వినిపిస్తున్న నేపథ్యం చూడాలి. మరి బీఆర్ఎస్ పార్టీ ఆశించినట్టుగా మరి ఆ గుర్తుల పైన ఎన్నికల కమిషన్ ఏదైనా చర్యలు తీసుకుంటుందా, మరి వాటిని జాబితా నుంచి తొలగించే ప్రయత్నం చేస్తుందా అనేది వేచి చూడాల్సిన అవసరం ఉంది.
Right, thank you Mahender, thanks for the details.